నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో విపక్షాలకు నో ఎంట్రీ బోర్డు ఏమైనా పెట్టారా? విపక్షాల సభలు సమావేశాలు పెట్టుకోకూడదు, ర్యాలీలు సమావేశాల్లో గొంతెత్తి మాట్లాడకూడదని కొత్త రాజ్యాంగం ఏమైనా రాశారా? శుక్రవారం తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా చోటు చేసుకున్న ఉద్రిక్త పరిస్థితులు మరోసారి లేవనెత్తిన ప్రశ్నలివి. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో చంద్రబాబు నాయుడే లక్ష్యంగా సాక్షాత్ రాష్ట్ర మంత్రి ప్రోద్బలంతో చోటు చేసుకున్న ఈ పరిణామాలు చాలా మందిని విస్తుపోయేలా చేశాయి. రాష్ట్రంలో విపక్ష పార్టీల నాయకుల యాత్రలపైనే ఎందుకీ దాడులు, దౌర్జన్యాలు? వీటి ద్వారా అధికార పక్షం ఇస్తున్న సంకేతాలేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు విక్రమ్ పూలా గారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు, గాది వెంకటేశ్వరరావు గారు న్యాయవాది. రైట్, విక్రమ్ గారు, నిన్న ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో శుక్రవారం నెలకొన్న ఉద్రిక్తతలు, అలాగే ప్రతిపక్ష నేత చంద్రబాబు కాన్వాయ్పై రాళ్ల దాడి, అసలు రాష్ట్రంలో ఈ పరిస్థితులు దేనికి సంకేతం సార్?
ఖచ్చితంగా ఇది రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతలకి ఒక నిదర్శనం అండి. ముఖ్యంగా రాష్ట్ర మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక నియోజకవర్గంలో ముందుగా పోలీసు వారి అనుమతి తీసుకొని, అధికారుల అనుమతి తీసుకొని ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చేస్తున్నటువంటి పర్యటనలో వాళ్ళు దానిని అడ్డుకోవటం, దాన్ని హింసాత్మకంగా మార్చడం, పైగా ఎస్పీజీ వాళ్ళ మీద రాళ్లు విసరటం, అంటే ప్రతిపక్ష నేత మీద వేసినటువంటి రాళ్ళు అవి దురదృష్టవశాత్తు వాటిని ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి వారికి తగలదు. ఇవన్నీ చూసినట్లయితే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయనే దానికి చక్కటి నిదర్శనం అండి. ఇది మనం ఎమర్జెన్సీ టైంలో కూడా ఇటువంటి చూడాలి. ఎమర్జెన్సీ టైంలో కూడా ప్రతిపక్షాల మీద ఆనాటి పాలక పక్షం కట్టికట్టినట్టుగా వ్యవహరించినప్పటికీ, చీకటి చట్టాలు ఉపయోగించినప్పటికీ ఇటువంటి పరిస్థితులు, ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఎప్పుడూ జరగలేదు. ఇది చాలా దురదృష్టకరం. దీనికి అధికార పార్టీ పూర్తిగా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే అసలు రాష్ట్ర ప్రభుత్వం ఒక భాగం, రాష్ట్ర మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సభలో ప్రతిపక్ష నాయకుడు కనీసం మాట్లాడేటువంటి అవకాశం లేకపోవడం ఏంటంటే, దీనికి కేవలం ఏంటంటే ఒక నెరేటివ్ వాళ్ళు సృష్టించుకున్నారు. అంటే లోకేష్ బాబు గారు ఏదో ఒక దళితుల గురించి ఆయన మాట్లాడారని దానికి నిరసన వ్యక్తం చేయడానికి అక్కడికి వచ్చామని తెలుపుతున్నారు.
రైట్, విక్రమ్ గారు, అయితే ప్రతిపక్షాలు పోరాడకుండా ప్రజాస్వామ్య నిరసనలను కూడా పోలీసుల సాయంతో అడ్డుకోవడం ఇది ఎంతవరకు సమంజసం అంటారు?
అయితే అదేనండి, ఇవాళ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే శాంతి భద్రతను కాపాడాల్సినటువంటి, లేక ప్రతిపక్షాలు కానివ్వండి, ఏ పార్టీ కానీ వాళ్ళ ప్రజాస్వామ్య హక్కు. ఎవరు దయాదాక్షిణ్యాల మీద ఇది అంటే సభలు సమావేశాలు పెట్టుకునేటువంటిది కాదు. రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కు, ఆ హక్కును కాదనటానికి వీల్లేదు. పైగా ఏంటంటే అక్కడ పోలీసు వారు ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చారు. అదే ప్రతిపక్ష నాయకులు 2 రోజులుగా ఆయన పర్యటన సాగుతున్నది ఆ జిల్లాలో, మార్కాపురం నుంచి సాగుతున్నది. ఎక్కడా లేని విధంగా ఒక మంత్రి గారు అక్కడే అప్పుడే దీనిని ఒక ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి సంఘటన తప్ప మరేమీ కాదు. కావాలని రెచ్చగొట్టడం, అదేవిధంగా ప్రతిపక్షాల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని ప్రయత్నించడం అనేది అది కరెక్ట్ కాదు. అధికారాన్ని దుర్వినియోగపరచడం, ప్రజలందరూ చూశారు ఏం జరిగిందనేటువంటి చూశారు. ఇటువంటి సంఘటనలు గతంలో ఎన్నడూ లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. బీహార్ లాంటి రాష్ట్రంలో కూడా ఇవాళ ఇటువంటి సంఘటనలు జరుగుతున్నటువంటి దాఖలాలు లేవు.
ఓకే
కాబట్టి ఇది ప్రభుత్వం చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయం. దీని మీద పూర్తిగా మంత్రి గారు బాధ్యత వహించాలి, ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాల్సినటువంటి అవసరం.
రైట్. వెంకటేశ్వర గారు, గతంలో మనం చూసాం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విశాఖ పర్యటన సందర్భంగా కూడా దాదాపు ఇలాంటి పరిస్థితే ఉంది. అయితే రాష్ట్రంలో విపక్ష పార్టీల నాయకుల యాత్రలపైన ఎందుకని, పర్టికులర్ గా వాళ్ళ యాత్రల మీద ఎందుకని ఈ దాడుల దౌర్జన్యాలు? ఇది అధికార పక్షానికి వర్తించదంటారా?
ప్రతిపక్ష పార్టీ మీద ఎందుకనంటే అధికార పక్షంలో ఉన్న ఆయన బయటికి రాడు కదా. ఇప్పుడు నేను బయటికి రాకుండా ప్రతిపక్ష పార్టీలు తిరగకూడదనే ఒక కాన్సెప్ట్ అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఆయన బయట రావడానికి భయం, జనంలోకి తిరగలేడు, జనంలోకి రావాలంటే పరదాలు కట్టుకుంటున్నాడు. చూస్తున్నారు కదా మీరు ఈ మధ్యన ఏదైనా పార్టీలో వాళ్ళ ఏదైనా బటన్ నొక్కే కార్యక్రమం పెడితే ఏం జరుగుతుంది, చుట్టూత పట్టాలు కట్టుకుని లేదంటే ఆ ఊర్లో బంధు వాతావరణం సృష్టించి వస్తున్నారు. అలాంటప్పుడు ఏంటంటే నేను తిరగినప్పుడు ఇంకోటి ఎట్లా తిరుగుతాడనే కాన్సెప్ట్ అయితే నేను అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఆపటం కానీ, నిన్న చంద్రబాబు నాయుడు గారి మీద ఆ దాడి కానీ చాలా దురదృష్టకరం. ఒక పౌరుడిగా, ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా నేనైతే చాలా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను దీన్ని. ఖండించడమే కదా, అసలు ఒక సిగ్గుపడుతున్నాను. ఈ ఆంధ్ర రాష్ట్రంలో క్యాబినెట్లో ఇలాంటి మంత్రులు ఉన్నారా అంటే అసలు అతను ఆ క్యాబినెట్లో ఉండటానికి అర్హుడా అనేది అయితే నేనైతే నా వ్యక్తిగతంగా నేనైతే చెప్తున్నాను కదండి. అలాంటి మంత్రిని పెట్టుకున్నటువంటి క్యాబినెట్ ఈ రాష్ట్రంలో ఉంటే ఈ క్యాబినెట్ ఏ రకంగా పనిచేస్తుంది, ఈ ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది అనేది ఒక నిరసనం. ఇప్పుడు నిరసన ఎవరి మీద చేస్తారండి? అధికారంలో ఉన్న పార్టీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ పౌరులు చేస్తారు, లేదంటే ఇంకో పార్టీ ఇంకో పార్టీ నిరసన చేస్తుంది. అరే విచిత్రంగా ఎక్కడంటే ఒక ప్రతిపక్ష నాయకుడు వస్తే అధికారంలో ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రి, అందులో that senior, పోయినసారి కంటిన్యూ చేశారు ఇన్ని, అందుకని సీనియర్ అనాలి ఇన్ని. ఆయన నల్ల షర్ట్లు వేసుకుని సొక్కాలు ఇప్పదీసేసి రోడ్ల మీద ఒక జులాయిలాగా మాట్లాడుతున్నాడంటే ఏ రకంగా ఆలోచించుకోవాలి ఇక్కడ?
అంటే పౌరులందరూ ఈ రాష్ట్రంలో ప్రజలు గమనిస్తున్నారు లేదా అని అనుకుంటున్నారేమో కానీ వాళ్ళు, అతను నా వ్యక్తిగత అభిప్రాయం అతను ఇమీడియట్లీగా బర్తరఫ్ చేయాలి, క్యాబినెట్లో ఉంచకూడదు. ముఖ్యమంత్రి గారు కనుక ఒక రాజకీయ పార్టీ అయ్యి ఉండి అది కనుక మేము ఎప్పుడు అంటుంటాం అదేదో రాజకీయ పార్టీ కాదు, ఇది ఒక వ్యాపారస్తుల సమూహం అని. నిజంగా రాజకీయాలు తెలిసిన వాళ్ళైతే ఒక పార్టీగా అధికారం చలాస్తున్నటువంటి పార్టీకి ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా కానీ ముఖ్యమంత్రి గారు వెంటనే ఆ సురేష్ అనే వ్యక్తిని cabinet నుంచి బర్తరఫ్ చేయాలి.
Okay
క్యాబినెట్ నుంచే కాదు, అసలు అతను ఎమ్మెల్యే కూడా అన్నారు కూడా అక్కడ ఉండటానికి వీలు అన్నటువంటి వ్యక్తి, ఒక ప్రతిపక్ష నాయకుడు. దట్టు ఆయనకి నేషనల్ ఎన్జిటి భద్రత ఉంది. ఆ భద్రత ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో పోలీసులు ఏ రకంగా భద్రత కల్పించాలనేది కూడా లేకుండా ఇష్టానుసారంగా అక్కడున్నటువంటి ఆ మంత్రికి, మంత్రి అనుచరులకి అవకాశం ఇచ్చేసి ఆయన మీద రాళ్ల దాడి చేపించారంటే సిగ్గుపడాల్సింది ఉన్నటువంటి పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు.
okay okay
ఎట్ the same time ఈ ప్రభుత్వం కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి నిన్నతే దాపురించింది. మళ్ళా మళ్ళా చెప్తున్నాం, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతిపక్షాన్ని గౌరవించాలి.
okay
ఎందుకంటే ప్రజాస్వామ్యం, మన ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. అధికారంలో వాడు ఏం చేస్తున్నాడు అనే దానికంటే కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రశ్నిస్తే ప్రతిపక్షం వాళ్ళు చూపించాలి, మీరు తప్పు చేస్తున్నారు, మీరు కరెక్ట్ చేస్తున్నారు అనేది చూపించిన దాన్ని బట్టి వెళ్ళాల్సినటువంటి పరిస్థితుల్లో ఇవాళ రాజకీయ నాయకులు అయితే ఆ రకంగా ఉంటారు.
okay sir.
కానీ వీళ్ళు రాజకీయ నాయకులు కాదు కదా, వ్యాపారస్తులు కాబట్టి ఏంటంటే వీళ్ళ ఆలోచన చరలు వేరుగా ఉంటుంది, వీళ్ళు చేసే చేష్టలు కూడా వేరుగా ఉంటాయి.
Right sir. Venkateswararao గారు.
ఆంధ్ర రాష్ట్రంలో చాలా దారుణంగా ఉంది.
రైట్. విక్రమ్ గారు, అన్నింటికంటే మించి స్వయంగా రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ఆదిమూలపు సురేష్, ఆయన అనుచరగణం, వాళ్ళ వ్యవహారం, అలాగే వైకాపా నేతల మాట తీరును అసలు ఎలా చూడాలంటారు?
ఇది ఇప్పుడు బాధ్యత కలిగినటువంటి పదవులు ఉన్న వాళ్ళు అత్యంత అంటే జాగ్రత్తగా బాధ్యతాయుతంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందండి. కింద వాళ్ళు ఏదో మాట్లాడారంటే కొంతవరకు అర్థం చేసుకోవచ్చు, కానీ ఒక చదువుకున్నటువంటి వ్యక్తి రాష్ట్ర మంత్రిగా ఉన్నారు వారు ఆ విధంగా ప్రతిపక్ష నేతని అడ్డుకోవటం, అదేవిధంగా రాళ్ల దాడికి పూనుకోవటం అనేటువంటిది అసలు మనం ఊహించినటువంటి పరిణామం. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటిది జరిగిందని నాకు తెలిసి ఎక్కడ జరగలేదు. ఒక ప్రతిపక్ష అనేది ఈ విధంగా ఒక రాష్ట్ర మంత్రే దాడికి అంటే పురిగొల్పడం అనేటువంటిది ఎక్కడ జరగలేదు. ఆయన చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ బాబు ఏదైనా పొరపాటు అంటే నిరసన వ్యక్తం చేసేటువంటి హక్కు వారికి ఉంది. కానీ అదే సమయంలో మీకు లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేయాల్సిన వాళ్ళు వేరే చోట ఎప్పుడో వేరే చోట ఒక నిరసన కార్యక్రమం తెలియపరచుకోవచ్చు వాళ్ళు ఉంది. కానీ కావాలని చంద్రబాబు నాయుడు గారి ఎప్పుడైతే పర్యటన పెట్టుకున్నారో నియోజకవర్గంలో పెట్టుకున్నారో అనేటువంటి పద్ధతిలో అది ఈ విధంగా చేయడం అనేటువంటిది అది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక నాన్ ఇష్యూ అండి. అసలు ఆ దళితుల మీద నేను ఎటువంటి మాట మాట్లాడలేదు, కావాలంటే నేను ప్రూవ్ చేయండి అని ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటానని లోకేష్ బాబు గారు ఆయన ఒక సవాల్ విసిరారు. దానిని స్వీకరించలా, దాన్ని నిరూపించలా. నిజంగా ఆయన దళితుల్ని కించపరిచేటట్టు మాట్లాడా లేదా అనేటువంటిది కూడా ఎస్టాబ్లిష్ కావాలి. అంటే ఒక నాన్ ఇష్యూని, లేని అంశాన్ని తీసుకొచ్చి ఆయన దళితుల్ని కించపరిచారని చెప్పి ఆ సమయంలో చంద్రబాబు
విక్రమ్ గారు, నిన్న జరిగిన ఘటన కేంద్ర బలగాల భద్రతలో ఉన్న మాజీ సీఎం పైన అధికారంలో కీలక వ్యక్తులు ఇలా దాడి చేస్తే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటంటారు?
ఖచ్చితంగా ఇవాళ అందరూ ఆలోచిస్తారండి. అంటే ఒక రాష్ట్రానికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన ఒక ఇంపార్టెంట్ పర్సన్ దేశంలో, అటువంటి వ్యక్తికే రక్షణ లేనప్పుడు ఇక సామాన్యులు మన పరిస్థితి ఏంటనేది ప్రతి ఒక్కరికి ఒక రకమైనటువంటి భయాందోళనలు, ఒక అభద్రతా భావం నెలకొంటది. అంటే అసలు వాళ్ళ ఒక ఉద్దేశం కూడా అదే కనపడుతుంది. అంటే టార్గెట్ చేసి ఒక పెద్ద వ్యక్తులను టార్గెట్ చేసి కింద వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ నోరు తెరవరు, వాళ్ళ యొక్క డిసెంట్ కానీ అసమ్మతిని కానీ లేదంటే ఒక ఈ ప్రభుత్వం చేసే తప్పులు కానీ ఎవరు ఎత్తి చూపరు అనేటువంటి ఒక ఇంటెన్షన్ తోనే వాళ్ళు ఇవన్నీ చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో అయినా ఇది ప్రజలు ఆలోచిస్తారు, ప్రజలు గమనిస్తూ ఉంటారు. సరే, ప్రజలు ఎప్పుడు వాళ్ళ సమాధానం ఎప్పుడు రివోల్ట్ అవుతారు అంటే మన ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారానే రివోల్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది ప్రజలకి. కాబట్టి ప్రజలు తగినటువంటి విధంగా బుద్ధి చెప్పేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. ఇది ఇప్పటికైనా ఇటువంటి రాజకీయాలు మంచిది కాదు. అన్ని రాజకీయ పక్షాలు ప్రశాంతంగా వాళ్ళ యొక్క ప్రచారాన్ని చేసుకునేటువంటి పరిస్థితులు కల్పించాలి. ఈ విషయంలో మిగతా గవర్నర్ గారు కూడా జోక్యం చేసుకుంటే బాగా మంచిది అనేది నా అభిప్రాయం.
రైట్. వెంకటేశ్వరరావు గారు, శుక్రవారం జరిగిన ఘటనలో ఎన్ఎస్జీ కమాండర్ సంతోష్ తీవ్ర గాయాల పాలయ్యారు. అయితే ఎన్ఎస్జీ బృందం అడ్డుగా లేకపోతే శుక్రవారం నాటి ఘటనలో చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఊహించుకుంటేనే భయం అనిపిస్తోంది. అయితే శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీస్ వ్యవస్థ అసలు రాష్ట్రంలో ఏం చేస్తున్నట్లు?
మీకు గుర్తుండి ఉంటుంది మేడం, లాస్ట్ టైం మన హైకోర్టు కూడా కామెంట్ చేసింది, అసలు ఆంధ్రాలో రూల్ ఆఫ్ లా ఉందా, రూల్ ఆఫ్ పోలీసా, ఏంటి జరుగుతుంది అసలు ఆంధ్ర రాష్ట్రంలో అనేది. నిన్న స్పష్టంగా అర్థమైంది ఇక్కడ మనకి, అసలు ఇక్కడ ఏం జరగట్లేదు, ఇక్కడ రాజ్యాంగం లేదు ఆంధ్ర రాష్ట్రంలో. ఈ పోలీస్ వ్యవస్థ అనేది పూర్తిగా ఎవరైతే అధికార పార్టీ పెద్దలు ఉన్నారో ఆ అధికార పార్టీ పెద్దలకి కాపలాగేయటం, లేదు వాడు ఎవడి మీద కేసు పెట్టమంటే వాడి మీద కేసు పెట్టడం, లేదు ఎవరిని తన్నమంటే వాడిని తన్నే పరిస్థితిలో ఇవాళ ఆ పోలీసు వ్యవస్థ అనేది అట్లా నిర్వీర్యం అయిపోయింది ఇవాళ. అదే మేము ఇప్పుడు వ్యవస్థలు వ్యవస్థలాగా ఉండాలి. రాజకీయ నాయకులు అనే వాళ్ళు వస్తారు పోతారు, ప్రతి 5 సంవత్సరాలకు మారుతుంటారు, కానీ వ్యవస్థను నాశనం చేయకూడదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే పూర్తిగా అసలు అన్ని వ్యవస్థను నాశనం చేశారు. దానికి తార్కాణము, దానికి ఉదాహరణ నిన్న జరిగినటువంటి ఘటన. మనకి పోలీసు వ్యవస్థ అనేది నిర్వీర్యం అయిపోయింది. ఆ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాడు పార్టీ వాళ్ళు ఏం చెప్తా చేస్తారనేది నేను చూశాం కదా క్లియర్గా. ఆయన ఒక ఎన్ఎస్డి సెక్యూరిటీలో ఉన్నటువంటి వ్యక్తి, సరే అవునన్నా కాదన్నా నీకు నచ్చినా నచ్చకపోయినా కానీ ఈ రాష్ట్రంలో అత్యధిక టైము ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి ఒక ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష నాయకుడికి వెళ్ళే రైట్ లేదంటారా వీళ్ళు? మనం రాజ్యం, మనం ఎక్కడున్నా మనం ప్రజాస్వామ్యంలో ఉంది, మనకు రాజ్యాంగం ఉంది కదా. అసలు నీ ఊరు రావద్దంటే నువ్వేడివి?
నీ ఊరు రావద్దని ఎట్లా అంటావు నువ్వు? లేకపోతే నువ్వేదో ఒక కాజు చెప్తున్నావు, అసలు ఆ కాజుకి ఎట్లా నువ్వు అర్హుడు? నేను అందుకే ఇందాక సిగ్గుపడాలని, నువ్వు మంత్రిగా ఉన్నావు, మంత్రిగా ఉన్నప్పుడు అసలు నీ కులాలంటే అబ్బా నీకు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలు కూడా నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నావు కదా, అన్ని కులాల వాళ్ళకు నువ్వు మంత్రివి కదా. అలాంటప్పుడు నువ్వు ఏదో పర్టికులర్గా ఒక కులం ఏదో వాళ్ళు ఏదన్నారని చెప్పేసి దాన్ని తీసుకుని వస్తున్నావు అంటే నీ మాత్రం నీకు ఏ విఘ్నత ఉంది? అదే అందుకని ఇలాంటి వ్యక్తుల్ని తక్షణమే బర్తరఫ్ చేయాలి. అసలు ఆయన ప్రజా వ్యవస్థలో ప్రజాస్వామ్యంలో ఉండటానికి అనర్హుడు. అసలు దట్టు క్యాబినెట్లో ఉండటానికి పూర్తిగా అనర్హుడు. మొన్నటిదాకా ఏదో విద్యాశాఖ చేసినట్టు ఇలాంటి వాడికి విద్యాశాఖ ఇస్తే విద్యాశాఖ ఏ రకంగా ఉంటుంది? లేదంటే వాళ్ళు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చారు, ఏ రకంగా ఉంటుంది వీళ్ళకి? వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వంలో మరీ చెప్తున్నాను, వీళ్ళకి పూర్తిగా అసలు వీళ్ళకి రాజ్యాంగ విలువలు తెలియవు, వీళ్ళకి ప్రజాస్వామ్య విలువలు తెలియవు, వీళ్ళకి ఎంతసేపు కూడా వ్యాపారం ఏ రకంగా చేద్దాము, రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని వ్యాపారం ఏ రకంగా చేద్దాము, ఏ రకంగా ప్రకృతి సంపదను దోసుకుందామనే ఒక ఆలోచన నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వీళ్ళ ఆలోచన విధానం అట్లాగుంటుంది. మమ్మల్ని ప్రశ్నించేవాడు ఎవడు కూడా రోడ్డు మీదకి రాకూడదు, మమ్మల్ని ఎదుర్కొనే వాళ్ళు ఎవరు కూడా మా ప్రాంతంలో రాకూడదు, ఇంకో చోట రాకూడదు. వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తే రేపు సామాన్య ప్రజలు కూడా భయపడిపోతారు, మన ఇష్టానుసారం చేయొచ్చని వీళ్ళు అనుకుంటున్నారు. పాపం వాళ్ళు ఎట్లా అంటే సామెత చెప్తారు కదా, పిల్లి కళ్ళు మూసుకునేది పాలు తాగుతుందని ఆ టైంలో అనుకుంటున్నారు. కానీ వీళ్ళు ఇక్కడ ప్రజాస్వామ్యం ఉంది, ప్రజాస్వామ్యం చాలా గట్టిగా ఉంటుంది, రానున్న రోజులు మన బుద్ధి చెప్తారనేది విషయం మర్చిపోయారు వీళ్ళు. మర్చిపోయి ఒక వింతగా ప్రవర్తిస్తున్నారు. నిజంగా నిన్న చూస్తే అది వింత అనిపించింది నాకు. ఈయన మంత్రి మన రాష్ట్రానికి, ఇలాంటి వాళ్ళు క్యాబినెట్లు ఉన్నారా అనేది నిజంగా ప్రతి చూసినటువంటి చదువుకున్న విఘ్నత ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా ఇవాళ ఆలోచిస్తున్నారు. వీళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని అయితే నేనైతే అనుకుంటున్నానండి.
Right sir,
ఇలాంటివి ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఇవాళ రేపు వీళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళొచ్చు, వీళ్ళు రేపు ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇంతకింత ఉంటుంది కదా. ఇప్పుడు పర్సనల్గా ఎప్పుడైతే మీరు పర్సనల్గా తీసుకుంటారో అవతల వ్యక్తి కూడా పర్సనల్గా ఫీల్ అయినప్పుడు, పర్సనల్గా తీసుకున్నప్పుడు నువ్వు రోడ్డు మీదకి రాగలుగుతావా? నువ్వు ఇన్ కేసు నువ్వు రేపు వాడిపోతావు, వాడిపోతే నీ పరిస్థితి ఏంటి అసలు? అది ఒకసారి ఆలోచించుకోవాలి మనిషి అన్న తర్వాత. అది ఆలోచించుకోకుండా లేదో మనకు అధికారం ఉంది కాబట్టి అధికారం ఏమైనా చలాయించుతారంటే అది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు.
right sir, రైట్. ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం. రైట్ విక్రమ్ గారు, చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడు మాత్రమే కాదు, ఎన్ఎస్జీ ప్రొటెక్టీ కూడా. అంటే తన పర్యటనల పైన ముందే ప్రోటోకాల్ ప్రకారం అందరికీ సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ మేరకు రక్షణ ఏర్పాట్లు ఉంటున్నాయా?
ఖచ్చితంగానండి. వాళ్ళ ఎన్ఎస్జి వలయంలో వారు ఉన్నారు కాబట్టి ఆ రాళ్ల దెబ్బలు వారికి తగలలేదు. కానీ దురదృష్టం ఎన్ఎస్జిలో ఒక ఆఫీసర్కి ఒకరిద్దరు ఒక అంటే ఇతరులు కూడా స్వల్ప గాయాలైనట్టుగా మనకి వార్తలు వచ్చాయి. ఇది చాలా దురదృష్టకరం. దీని మీద హోం శాఖ కూడా చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ ఎన్ఎస్జి వాళ్ళకి జరిగినటువంటి గాయాలకు సంబంధించి మళ్ళీ కేసు పెట్టాలంటే మళ్ళీ లోకల్ పోలీసు దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. సో లోకల్ పోలీసు ఎంతవరకు సహకరిస్తారు? అసలు వాళ్ళ లోకల్ పోలీసు సహకరించకపోవడం వల్ల ఈ పరిస్థితి ఉత్పన్నమైంది. కాబట్టి పోలీసులు వాళ్ళ యొక్క ప్రాథమిక బాధ్యతని అంటే రాజకీయ నాయకులకి లేదా అధికార పార్టీ వాళ్ళకి వాళ్ళు చెప్పినట్టు చేయడం కాదండి. వాళ్ళు ఏంటంటే రూల్ ఆఫ్ లా ప్రకారం వెళ్ళాలి, శాంతి భద్రతను పరిరక్షించాలి. వాళ్ళ ఎవరికి ఆ జిల్లా పోలీస్ యంత్రాంగానికి ఒక చెడ్డ పేరు వచ్చే పరిస్థితి వచ్చింది ఆ నియోజకవర్గంలో. మంత్రి గారు పైగా వాళ్ళు చెప్తే పోలీస్ ఆఫీసర్కి ఆయన డైరెక్షన్స్ ఇవ్వడం ఇదంతా చాలా డిస్టర్బింగ్ గా ఉంది. మన అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా ఏంటి, ఒక మంత్రి గారు ఈ విధంగా చేయడం ఏంటనేటువంటిది వాళ్ళందరూ కూడా చర్చిస్తున్నటువంటి పరిస్థితి. ఇది దీని మీద మరి ప్రభుత్వ ఇప్పటి వరకు స్పందన లేకపోగా వాళ్ళు ఎదురుదాడి అలవాటైనటువంటి ధోరణిలో మళ్ళీ ఎదురు దాడి చేస్తున్నారు. ఇది మంచిది కాదు. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి, ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాలి. ఇది అనైతికం, అప్రజాస్వామికం.
అయితే విక్రమ్ గారు, సీఎం పర్యటన సందర్భంగా మనం చూస్తున్నాం, ఆయన పర్యటన ఉన్న ప్రతి ప్రదేశంలో ఎక్కడున్నా సరే ఆ ప్రాంతంలో పరదాలు కట్టేయడం, అలాగే ప్రతిపక్షాలను నిర్బంధించడం జరుగుతుంది. అలా నిర్బంధించే పోలీసులు మరి అధికార పక్షం నిరసన తెలపడానికి ఎలా అనుమతించారంటారు?
ఖచ్చితంగా అండి. ఇవాళ అదే కదా క్వశ్చన్. ఇవాళ నిజంగా పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోతే వేరే సంగతి. పోలీసులు పర్మిషన్ ఇచ్చిన తర్వాత మంత్రి గారు అక్కడికి వెళ్ళటం ఏంటంటే, మంత్రి గారిని నిర్వర్తించాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంది. మంత్రి గారిని చెప్పాలి. లేకపోతే ఇప్పుడు ప్రతిపక్ష నేతకి పర్మిషన్ ఇచ్చిన పోలీసులు మంత్రి గారికి ఏ విధంగా ఇచ్చారు అంటే ఏంటి, రెండు వర్గాలు కొట్టుకుంటే ఇరు వర్గాలు కనుక అదుపు తప్పి ఏదైనా జరిగింటే ఏం జరిగేదండి? కాబట్టి పోలీసులు దీనికి పూర్తి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి పరిస్థితి ఎందుకు ఉత్పన్నమైందో కూడా ఉన్నతాధికారులు ఒక సమీక్ష చేయాలి. స్థానిక పోలీసులు మరి ఎందుకు ఆ విధంగా ఉదాసీనంగా ఉన్నారు, ఎవరి డైరెక్షన్ మేరకు ఎవరు పనిచేశారు అనేటువంటిది కూడా చూడాలి. లేకపోతే ఏమవుతుందంటేనండి, ఇటువంటి పునరావృతం అవుతే అసలు అన్రూలీ అంటే మనకి అసలు ఊహించడానికే చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఉత్పన్నం అవుతుంది రాష్ట్రం. కాబట్టి శాంతి భద్రతల పరిరక్షణ రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉందండి పూర్తి స్థాయిలో.
Right
అందులో కూడా ఒక మంత్రి గారు తన నియోజకవర్గంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేటువంటిది చాలా చాలా దురదృష్టకరం. మరి ఇవాళ ఆయన ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
right
ఇంకోటి కూడా వినపడుతుంది. యాక్చువల్లీ చెప్పాలంటే మంత్రి గారు ముఖ్యమంత్రి గారిని పిలిచేయడానికి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నారు అనేటువంటి ఒక మాట కూడా వినపడుతుంది. ఏదో ఒక అంశంలో వారు ఏదో నోరు జారి ఒక మాట అన్నారని దానికి సంబంధించి అధికార పార్టీ ఆయన మీద వ్యతిరేకత రావడంతో ఆయన దానిని కట్టుపుచ్చుకోవడానికి, తన లాయల్టీని నిరూపించుకోవడానికి ఈ విధమైనటువంటి చర్యలు కొనుక్కున్నారు అనేటువంటిది ఒక వార్త అవుతుంది. అంటే circumstantial evidence చూస్తే నిజమేనేమో అని అనిపిస్తుంది.
okay
ఎందుకంటే మంత్రి గారికి ఏం సంబంధం అండి? ఆయన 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 ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మాట్లాడారు? చంద్రబాబు నాయుడు గారు దళితులకు ఏం చేశారో ఎవరికి తెలియదా? దళిత నాయకులకు తెలియదా? ఆయన ఏం చేశారు, ఆయన పరిపాలన దళితులకు ఏం జరిగింది, న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా అనేది వాళ్ళకి తెలియదండి.
right sir.
అటువంటి దీన్ని ఒక కేవలం ఏంటంటే ఒక నాన్ ఇష్యూని ఇష్యూ చేయడం కోసం, తన ఒక ప్రాముఖ్యతను అధికార పార్టీలో తన ప్రాముఖ్యతను పెంచుకోవడం కోసం ముఖ్యమంత్రి గారి మన్ననలు పొందడమో లేకపోతే ఆయన ప్లీజ్ చేయడం కోసం ఈ రకమైనటువంటి దీనికి ఒడికట్టడం అనేటువంటిది అది మంచిది కాదు. అది బ్యాడ్ president.
Okay రైట్.
అది
వెంకటేశ్వర గారు, సభలు ఈ సమావేశాలు పెట్టుకోవడం పైన అలాగే రాజకీయ కార్యక్రమాలపైన రాజ్యాంగం ఎలాంటి హక్కులు కల్పించింది? అసలు ఏపీలో ప్రతిపక్షాలకు ప్రాథమిక హక్కులు అమలవుతున్నాయంటారా?
రాజ్యాంగంలో అన్నీ ఉన్నాయండి, మనకు రాజ్యాంగంలో అన్నీ బాగానే ఉన్నాయి, చట్టాలు బాగానే ఉన్నాయి. కానీ ఇంప్లిమెంటేషన్ చేసేదానికి వచ్చేదానికే ఇలాంటి ఎవరైతే పనికిమాలిన రాజకీయ నాయకులు అవతారం ఎత్తేసేసి రాజకీయ పార్టీలోకి వస్తున్నారో అప్పుడు తేడా వస్తుంది తప్పితే మనకి రాజ్యాంగం సక్రమంగానే ఉంది, చట్టాలు కూడా సక్రమంగా ఉన్నాయి. కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయాల్సిన వంటి విధానంలో వాళ్ళ ఇష్టానుసారంగా ఎగ్జిక్యూట్ చేయడంతోనే మనకి ఇబ్బంది వస్తుంది. ఖచ్చితంగా ప్రతిపక్షాలు మన రాజ్యాంగ సిస్టంలో కానీ ప్రజాస్వామ్య సిస్టంలో కానీ ప్రతిపక్షాలకి they have every right. ఒక రకంగా చెప్పాలంటే అధికార పార్టీ కంటే కూడా ప్రతిపక్షాలకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, ఎక్కువ రైట్స్ ఉంటాయి. వీళ్ళు అనునిత్యం కూడా అధికార పార్టీని వాచ్ డాగ్ లాగా వీళ్ళు అనుసరిస్తూ ఉండాలి కాబట్టి వీళ్ళకి ఎక్కువ రైట్స్ ఉంటాయి. వీళ్ళు మీటింగ్ పెట్టుకుంటారంటే దాన్ని ప్రొటెక్ట్ చేయాలి పోలీసులు. వీళ్ళు ప్రతిపక్ష పార్టీ ఎక్కడైనా మేము మీటింగ్ పెట్టుకుంటాం, సభ పెట్టుకుంటామంటే ఖచ్చితంగా పర్మిషన్ ఇచ్చి వాళ్ళు ప్రొటెక్ట్ చేయాలి. అలాంటిది ఎక్కడేమవుతుంది, అసలు మీరు ప్రతిపక్షం వాళ్ళు మీటింగ్ పెడతాం లేదు, మీకు పర్మిషన్ ఇవ్వనంటారు, పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పి ఎక్కడ ఏ చట్టంలో అని చెప్పలేదు. మీకు ఇంకా చెప్పాలంటే ఈ మధ్యన జీవో నెంబర్ 1 ఒకటి తీసుకొచ్చారు, దానికి ఏదో కోడ్ చేస్తూ 1861 పోలీస్ యాక్ట్ని కోడ్ చేస్తూ తీసుకొచ్చారు. పోలీస్ యాక్ట్లో కరెక్ట్ క్లియర్గా ఉంది అక్కడ. వాళ్ళు చెప్పే 30 కానీ 31 కానీ 30A కానీ క్లియర్గా చెప్తుంది. ఏమంటుంది, సభలు పెట్టుకుంటానికి ఏదైనా పొలిటికల్ పార్టీ మిమ్మల్ని పర్మిషన్ అడిగినప్పుడు ఖచ్చితంగా మీరు పర్మిషన్ ఇచ్చి కొన్ని కండిషన్తో మీకు ఇబ్బంది అనుకున్నప్పుడు కండిషన్స్ ఇంపోజ్ చేయండి, కండిషన్స్ ఇంపోజ్ చేసి మీరు ఖచ్చితంగా మీరు ప్రొటెక్ట్ చేయాలనేదే ఆ చట్టంలో చెప్తుంది. దాన్ని వీళ్ళు వక్రీకరించి తీసుకొచ్చి దానికి ఏదో వేరేగా చెప్తూ అప్పుడెప్పుడో ఇచ్చారు దాంట్లో లేదంటారు. అది పూర్తిగా అవాస్తవం. అది అంటే వీళ్ళకి ఇష్టానుసారంగా చదువుకోవటం కదండి, అందరికి వచ్చి వీళ్ళది ఇంగ్లీష్ మీడియం అంటున్నారు. ఈ మధ్యన ఇంగ్లీష్ మీడియం సరిగ్గా చదవటం అనేది నేర్చుకోవాలి. ఖచ్చితంగా రాజ్యాంగంలో ప్రతిపక్షాలకి ఎక్కడైనా సరే మీటింగ్ పెట్టుకున్న రైట్ ఉంది, ఎక్కడికైనా వెళ్ళే రైట్ ఉంది. దాన్ని ప్రొటెక్ట్ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది, that police మీద ఉంది. ఇవాళ పోలీసులు ఆ పాత్ర నుంచి తప్పుకుని అధికార పార్టీ వాళ్ళకి చెప్తున్నారు తప్పితే, ఇప్పుడు మేము ఒక పార్టీ ఏదన్నా పర్మిషన్కి ఇచ్చినప్పుడు మీరు ఏం చేయాలి, మీరు ఆర్డర్ తీసుకోవాలి, మీ పైన సుపీరియర్ ఆఫీసర్ మీరు కూర్చోవాలి. అంతేగాని వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గరికి పోండి, లేదంటే ఎవడన్నా సెకండ్ గ్రేడ్ లీడర్ ఉంటే వాడి దగ్గరికి పోండి, వాళ్ళని అడుగొస్తే మేము అంత దుర్మార్గంగా ఆంధ్రాలో జరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే మేము కూడా వింటా ఉన్నాం, ఒక న్యాయవాదిగా మాకు చెప్తుంటారు కాబట్టి తెలుస్తుంది. అసలు ఒక డిఎస్పీకో ఒక ఎస్పీకో పర్మిషన్ పెడితే ఒక రాజకీయ పార్టీ వచ్చేసి మీరు నిస్సిగ్గుగా ఆ ఎమ్మెల్యే దగ్గరికి పోండి, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఇంకోటి ఎవడో సెకండ్ గ్రేడ్ లీడర్ దగ్గర పోండి అంటారంటే అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో?
Right
ఎందుకుంది పోలీస్ వ్యవస్థ? మీకు లక్షల లక్షల జీతాలు ఇస్తుంది ప్రజలను కాపాడతానుకా, లేదంటే 5 ఏళ్లకు ఒకసారి వచ్చే రాజకీయ నాయకులను కాపాడతానుకా? అది మనస్సాక్షితో ఈ పోలీస్ వ్యవస్థ కూడా కొంచెం మనస్సాక్షిగా వీళ్ళు ఉద్యోగం చేయాలి. ఉద్యోగం అంటే ఇదే, మీకేమి వాళ్ళు ఎవడు సంపాదించిన డబ్బులు కాదు ఇస్తుంది, ప్రజల దగ్గర నుంచి వచ్చినటువంటి ట్యాక్సుల రూపంలో వచ్చినటువంటి ఆ డబ్బులతో మీకు జీతాలు పెరిగిస్తున్నారే, ఆ డబ్బులతో మీకు సకల సౌకర్యాలు కల్పిస్తున్నారే అనేది ఆ ఇంగిత జ్ఞానం ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా మర్చిపోతున్నారు.
right right
ఆ మర్చిపోయి వాళ్ళ ఇష్టానుసారం ప్రవర్తించబట్టే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి రాజకీయ నాయకులు ఈ రకంగా పోలీసుని దుర్వినియోగపరిచి ఈ రకంగా వాడుతున్నారు. వాళ్ళకి మంచికి వాడాల్సిందని చెడుకు వాడుతున్నారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మరీ ఎక్కువైపోయింది. అందుకనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి ఇవన్నీ కూడా. అంతేగాని ఏదో మనకి ఆ పార్టీ ఇష్టం ఈ పార్టీ ఇష్టం అన్నట్టు కాకుండా అసలు ముందు రాష్ట్రం బాగుంటే ఏ పార్టీ అని ఉంటుంది. ప్రజలు కూడా ఒకసారి విజ్ఞతతో ఆలోచించాలని చెప్పేసి నేను ఒక న్యాయవాదిగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్పీల్ చేస్తున్నాను.
రైట్. విక్రమ్ గారు, రాష్ట్రంలో మిగిలిన ప్రతిపక్ష నాయకుల కార్యక్రమాలు కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడం ఇది మొదటిసారి అయితే కాదు సార్. అయితే ఇలాగే కొనసాగితే వచ్చే ఎన్నికల కాలంలో అసలు ప్రతిపక్షాలకు ప్రచారం చేసుకునే వీలుంటుందంటారా?
ఖచ్చితంగా ఈ అంశంలో ప్రతిపక్షాలన్నీ ఏకతాటి మీదకి రావాలండి. తమ హక్కులను పరిరక్షించుకోవాలి. ప్రజల దగ్గరికి వెళ్ళి తమ విధానాల్ని, తమ అధికార పార్టీ తప్పుల్ని చెప్పడం అనేటువంటిది వాళ్ళ హక్కు ఉన్నది, వాళ్ళ విధి బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి ఇమ్మీడియట్ గా ఇవాళ రాష్ట్రంలో కట్టింగ్ అక్రాస్ పార్టీ లైన్స్ ఈ అంశాల మీద మిగతా విధానాలు సిద్ధాంతాలు పక్కన పెట్టేసి పాలక పార్టీ అనుసరిస్తున్నటువంటి ఈ వివక్ష పూరితమైనటువంటిది, నిరంకుశ పూరితమైనటువంటి విధానాన్ని అరికట్టడానికి లేదా ఎండగట్టడానికి, ఎదిరించడానికి అందరూ కలిసి ఒక ప్లాట్ఫామ్ మీదకి రావాలి. అదేవిధంగా ఆలోచన పరులు, ప్రజాస్వామ్యవాదులు కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మనం చూసాం, అధికారం అనేటువంటిది శాశ్వతం కాదండి. గతంలో మన చరిత్రలో ఎన్నో సంఘటనలు చూసాం. అధికారం శాశ్వతం కాదు, అధికారంలో ఎవరూ శాశ్వతంగా ఉండరు. 5 ఏళ్ల తర్వాత ప్రజలు ఇచ్చే తీర్పును బట్టి అధికారం వస్తుంది, పోతా ఉంటుంది. కనుక ఇవాళ ప్రతిపక్షాలు కూడా తమ హక్కుల్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఇవాళ ప్రతిపక్షాలు తమని తాము రక్షించుకోకపోతే ప్రజలకి ఏ విధంగా రక్షణ కల్పించగలవు అనేటువంటిది కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల ప్రతిపక్షాలన్నీ కూడా ఏకతాటి మీదకి రావాలి. వాళ్ళ ఉన్నటువంటి సిద్ధాంతాలు, విధానాన్ని పక్కన పెట్టాలి. ఇష్యూ వారీగా వాళ్ళు ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే ప్రతిపక్షాలు సంఘటితంగా ప్రజా మద్దతును కూడగట్టుకొని ఫైట్ చేస్తాయో ఖచ్చితంగా అధికార పార్టీ దిగొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది టెంపరీ ఫేజే తప్ప పర్మనెంట్ కాదు. ఎవరు కూడా చరిత్రలో మనం ఎంతో మంది చూసాము, వాళ్ళు ప్రజాగ్రహానికి ముందు తల వంచినటువంటి పరిస్థితి ఉంటుంది.
Right sir.
కాబట్టి ప్రతిపక్షాలు కూడా దీని మీద వెంటనే ఒక కార్యాచరణ రూపొందించుకొని ముందుకెళ్లాల్సిందిగా నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
రైట్. వెంకటేశ్వరరావు గారు, విఐపి భద్రత కోసం ఉన్న పోలీస్ స్టాండింగ్ ఆర్డర్లు అసలు ఏం చెప్తున్నాయి సార్?
అసలు వీళ్ళు ఉన్న చట్టాన్నే ఉల్లంఘిస్తున్నారు మేడం. వీళ్ళు స్టాండింగ్ ఆర్డర్స్ క్లియర్గా ఉంటాయి. ఎవ్రీ నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఈ విఐపీలకు కల్పించే భద్రత స్టేట్ గవర్నమెంట్లో ఎవరి 6 మంత్స్కో ఎవరి 1 ఇయర్కో ఒకసారి వాళ్ళు రివైజ్ చేసుకుంటుంటారు. I think 6 మంత్స్కి ఒకసారి రివైజ్ చేసుకుంటారు అనుకుంటాను. రివైజ్ చేసుకున్నప్పుడు ఎట్లా భద్రత కల్పించాలనేది కొంత ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి మెయిన్గా వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ఈ ప్రతిపక్ష నాయకుడు వచ్చేసి మనకి Z+ కేటగిరీలో ఉన్నట్టున్నాడు. Z+, Z ఏదో X Y ఉంటాయి, YX కేటగిరీలు ఉంటాయి. వీళ్ళకి క్లియర్గా ఉంటుంది. వీళ్ళకి నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ ఇచ్చిన దాంతోపాటు ఇక్కడ ఖచ్చితంగా ఆయన వస్తున్నారని చెప్పినప్పుడు పైలట్ వెహికల్ ఉండాలి, ప్లస్ 1+4 1+3 విత్ గన్స్ వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తారు. ఎట్ the same time ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు, ఇప్పుడు నిన్న హీట్ వాతావరణం ఉంది, అక్కడ వాతావరణం ఉన్నప్పుడు అక్కడ ఎస్పీ గారు కలెక్టర్ గారు ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇంకా ఎక్కువ ఇవ్వాలి వీళ్ళకి. అక్కడ ఒక పక్కన ఆయన మంత్రి గారు సవాల్ చేస్తున్నప్పుడు మీరు ఏం చేయాలి? మీరు ఇంకా ఎక్కువ ప్రొటెక్షన్ కల్పించి ఆయన రక్షించాలి. అలాంటిది నిన్న అసలు ప్రొటెక్షన్ ఇవ్వకుండా ఆ ప్రొటెక్షన్ ఉన్న వాళ్ళ పోలీసులంతా నన్ను మంత్రి చుట్టూతో ఉండి మంత్రి దగ్గర ఉండి మంత్రి మనుషులతో రాళ్ళు లేపిస్తున్నారంటే వీళ్ళకి ఇంకా స్టాండింగ్ ఆర్డర్లు ఎక్కడ ఉపయోగపడుతుంది? వీళ్ళకి స్టాండింగ్ ఆర్డర్లు ఎక్కడ లెక్క చేస్తున్నారు వీళ్ళు? అసలు స్టాండింగ్ ఆర్డర్ లెక్క చేస్తారా? ఉదాహరణకు ఒకటి ఉంది, మొన్న ఒకటి చెప్తాను, మార్గదర్శి సిట్స్ దాని మీద జరుగుతున్న దానికి వాళ్ళు ఏదో కాన్ఫరెన్స్ పెడితే దానికి అడ్వకేట్లకు వెళ్ళారని అడ్వకేట్లు అందరికీ నోటీసులు ఇచ్చారు. అంటే ఎంత ఇల్లీగల్గా ఇక్కడ వ్యవహారం జరుగుతుంది చూసారు.
కంక్లూడ్ చేయండి సార్ వెంకటేశ్వరరావు గారు.
అసలు సిఐడి వాడు నోటీస్ ఎట్టిస్తాడు లాయర్కి నోటీస్ ఎట్టిస్తారు. అట్లా ఈ రాష్ట్రంలో ఏంటంటే వీళ్ళకి స్టాండింగ్ ఆర్డర్లు కానీ పోలీస్ చట్టాలు కానీ ఇవేమి వీళ్ళకి వర్తించవు అన్నట్టుగానే వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కానీ అందుకే మేము చెప్తుంది ఏంటంటే, నేను అనేది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఒకసారి ప్రజలందరూ కూడా కొంత ఆలోచించాలి, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళని వాళ్ళు ఏదైతే అధికార ప్రభుత్వం ఉన్నారో వాళ్ళని వాళ్ళు రక్షించుకుని వాళ్ళు వాళ్ళు సంపాదించుకోవడానికి, రాష్ట్ర సంపదను దోసుకోవడానికి పనిచేస్తున్నారా, లేదంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి పనిచేస్తున్నారా అనేది ఒకసారి ప్రజలు కూడా గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను.
Right sir, right sir, thank you sir. Vikram గారు, వెంకటేశ్వరరావు గారు చర్చలో పాల్గొన్నందుకు. శుక్రవారం ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో చంద్రబాబు నాయుడు లక్ష్యంగా సాక్షాత్ రాష్ట్ర మంత్రి ప్రోద్బలంతో చోటు చేసుకున్న పరిణామాలు అందరూ చూస్తూనే ఉన్నారు. అయితే రాష్ట్రంలో విపక్ష పార్టీల నాయకుల యాత్రల మీదనే ఈ దాడులు, దౌర్జన్యాలు వారిలోని నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే చర్య అని చెప్తున్నారు. అలాగే పోలీస్ వ్యవస్థ కూడా రూల్ ఆఫ్ లా పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.